జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రం నుంచి దర్శనం. ఓం నారాయణ ఆది నారాయణ. ఇది మా ఇంట్లో పూజ చేసుకున్నాను. ఓం నారాయణ నారాయణ. కుసిపిలో ఈరోజు విశ్వరూప దర్శనం పాదుకలు. శ్రీశంకర్ మహారాజ్ పూణే. కృష్ణస్వామి వారు కరవీరపురం. రాఘవేంద్ర స్వామి వారు మంత్రాలయం. షేగం గజానన మహారాజ్. మహూర్ రేణుకామాత అమ్మవారు. విఠల విఠల శ్రీ పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్మ దర్శనము మరియు రుక్మిణీమాత. అల్లాదిలో జ్ఞానేశ్వర మహారాజ్. జైపూర్ కానీలో అమ్మ నిలయం నుంచి. ఒంగోలులో షిరిడి సాయిబాబా మందిరము. జై సాయి మాస్టర్ ఒంగోలు. జనని మాతృశ్రీ అల్వేలు మంగమ్మ గారు ఒంగోలు. గానుగాపురంలో సంగమం దగ్గర ఉన్నది శ్రీ గురుని పాదుకలు మరియు నిరూపణ మట్టకం. ఔదంబర్లో శ్రీ గురుని విమల పాదుకల దర్శనం. చీరల స్వామి చీరలలో. భూసావాళ్ళు శ్రీ పాదుని దర్శనం. జై గిరినాథ్ దత్తస్వామి నిజపాదుకలు. అయోధ్యలో శ్రీ హనుమాన్ గుడి మరియు బాలక్ మందిరం. పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. అక్కల్కోటలో శ్రీ స్వామి సమర్థ మందిరము మరియు వటవృక్ష మందిరము. పిఠాపురంలో శ్రీ గోపాల్ బాబా మహారాజ్ మందిరం. కరవీరపురంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అయోధ్య స్వామివారు ఆంధ్రప్రదేశ్. భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్. నాగేశ్వర్లో రంగ్ అవధూత. మహారాష్ట్రలో సతి అనసూయ మాత గారు. షిరిడి సాయిబాబా మందిరంలో షిరిడి సాయిబాబా. వైద్యనాథులో లింగము మరియు వారణాసిలోని కాశీ విశ్వనాథ మందిరము.